అధికారులు వస్తారంటే ఉపాధి అధికారులకు హడల్, అప్పుడే పనులకు కదలికలు. సైదాపురం మండలంలో ఉపాధి హామీ పనులపై నెల్లూరు జిల్లా గ్రామీణ అభివృద్ధి అడిషనల్ పీడీ స్వరూప్ రాకతో అధికారులు హడలెత్తారు. ఉపాధి హామీ శ్రామికులు ఎక్కువ మందికి పని కల్పించడంపై ఆయన అధికారులకు దిశానిర్దేశం చేశారు.
పనులకు వచ్చే శ్రామికులకు హాజరు తప్ప ఏమాత్రం తప్ప చేసిన క్రిమినల్ చర్యలు రిపీట్ పనులకు వచ్చే శ్రామికులకు హాజరు తప్ప ఏమాత్రం తప్పు చేసిన క్రిమినల్ చర్యలు తప్పవని హెచ్చరించారు. ఫేస్ యాప్ ద్వారా హాజరు వేయాలని, పనికి వచ్చినప్పుడు ఒకసారి హాజరు, పని ముగించుకొని పనిచోట నుండి వెళ్లే ముందు ఫేస్ యాప్ హాజరు నిబంధన ఖచ్చితంగా అమలు చేయాలని క్షేత్ర సహాయకులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ వ్యాప్తంగా రా శనివారం పనులకు సంబంధించి కొత్త పనులు విడుదల కానున్నాయని తెలిపారు. వర్షాకాలం సీజన్ మొదలు కాబోతున్నందున హార్టికల్చర్ ఫారం ఫండ్స్ గుంటలు, పశువుల ఎరువులు నిల్వ గుంటలు, ఇంటికి ముందు నీరు కాలువలో ఉండకుండా భూమిలో ఇంకో విధంగా సోక్స్ ఫీడ్స్ గుంటలు ఎంపిక చేసి పనులు పక్కాగా జరిగేలా చేయాలని సూచించారు. ఇంటి పరిసరాలు దోమల వ్యాప్తిని నిర్మూలించాలని ఉద్దేశంతో గ్రామీణాభివృద్ధి శాఖ పారిశుద్ధ్యం ప్రత్యేకముగా దృష్టి పెట్టిందని చెప్పారు. ప్రజలు అవగాహన ఉపాధి హామీ పనులను గ్రామాల్లో శ్రామికులకు పనితో పాటు అభివృద్ధిలో ప్రభుత్వం భాగస్వామ్యం చేసేలా పథకాన్ని ప్రజలకు చేరువ చేస్తోందని తెలిపారు. అలసత్వం వహిస్తే ఉపాధి హామీలో సిబ్బందికి క్రమశిక్షణ చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ఆయన వెంట ఏపీఓ సురేంద్రబాబు, టెక్నికల్ సిబ్బంది, క్షేత్ర సహాయకులు, ఉపాధి కార్యాలయం సిబ్బంది ఉన్నారు.
మన ఉపాధి హామీ పథకం సంబంధించి రివ్యూ తీసుకోవడం కోసం రావడం జరిగింది. మేజర్గా మనకి జిల్లా స్థాయిలో కూడా తీసుకున్నా కూడాను ఈ ఈ కాలంలో ఆగస్ట్ నెలలో హార్టికల్చర్ కానీ, సోక్ పిట్స్ కానీ, క్యాటిల్ ఫా మన ఫామ్ పాండ్స్ కానీ ప్రయారిటీ కింద ఉన్నాయి. ఎందుకంటే వర్షాలు పడే సమయం కాబట్టి ఈ ప్లాంటేషన్ సంబంధించి ఎక్కువ ఫోకస్ ఉంది. ప్లస్ రేపు శనివారం నాడు మన రాష్ట్ర వ్యాప్తంగా సాసా ప్రోగ్రామ్ కింద మన గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఒక ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఫోకస్ ఏదైతే ఉందో కంపోస్ట్ పిట్స్ కానీ సోక్ పిట్స్ కానీ మన ప్రయారిటీ ఉన్నాయి. అవి ఏ విధంగా ఉన్నాయనేది వాళ్ళు రివ్యూ చేసుకున్నాము. జిల్లా స్థాయి నుంచి కూడా శాంక్షన్స్ కూడా పెండింగ్ లేకుండా ఇస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఫీల్డ్ అసిస్టెంట్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏపీఓ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా డిమాండ్ రేస్ చేసుకొని రేపు వర్క్ స్టార్ట్ చేసుకొని, ఎందుకంటే ఎస్పెషల్లీ మనకు ఆగస్ట్ నెలకు వచ్చింది కాబట్టి వర్షాకాలం ముందు రోజులు ఈ సోక్ పిట్స్ అవన్నీ జాగ్రత్త చేసుకోగలిగితే గ్రామాల్లో కూడా శానిటేషన్ అనేది ఇంప్రూవ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కాలువల్లో నీళ్లు పోకుండా మధ్యలో ఆగిపోయి దానివల్ల దోమలు రావడము, ఏమైనా రోగాలు రావడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అలా కాకుండా ఈ కంపోస్ట్ పిట్స్ అనేవి, సారీ సోక్ పిట్స్ అనేటివి అందరూ జాగ్రత్తగా సద్వినియోగం చేసుకొని పెట్టుకోగలిగితే మన ఇంట్లో నుంచి వచ్చే వాటర్ అంతా కూడా దాంట్లో నింపిపోయి ఇంటి చుట్టూ కూడా పరిశుభ్రంగా ఉంటుంది, దోమలు గట్రా ఇవి రాకుండా కూడా, ఆరోగ్య సమస్యలు రాకుండా కూడా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం కూడా సోక్ పిట్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతుంది. సో కాబట్టి కంపల్సరీగా రేపటి నుంచి ఏవైతే పెండింగ్ ఉన్నాయో కంప్లీట్గా సోక్ పిట్స్ అన్ని శాంక్షన్ తీసుకొని వచ్చి, ఎక్కడైనా అవేర్నెస్ లేకపోయినా కూడా గ్రామాల్లో పారిశుద్ధ్యం గురించి ఇంపార్టెంట్ కాబట్టి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసుకొని సోక్ పిట్స్ ఇంపార్టెన్స్ చెప్పాలని చెప్పడం జరిగింది. అలా కాకుండా మిగిలిన కార్యక్రమాలు కూడా మన డైలీ లేబర్ జనరేషన్ కానీ రెండు మీద ఒకసారి రివ్యూ తీసుకొని యాక్షన్ ప్లాన్ కూడా. Thank you.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.